ఒక పొలిటీషియనో, ఒక లీడరో, లేకపోతే ఒక రాజకీయాల్లో సంబంధించిన మినిస్టర్స్ వీళ్ళు కాదు చెప్పాల్సింది. That is a independent individual right. రాజ్యాంగం మనం ఏం క్రియేట్ చేసుకున్నామో, ఎవరి రిలీజియస్ని, ఎవరి కాస్ట్, కల్చర్, ఇన్స్టిట్యూషన్ యొక్క ప్రాక్టీస్ని, ప్రొసీజర్స్ని, వాళ్ళ యొక్క కన్వెన్షన్స్ని వాళ్ళు యాజ్ it ఈస్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ చేసుకోవడం వాళ్ళకి నచ్చకపోతే వేరే దాన్ని కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అలా చేసుకునే వాళ్ళకి రాజ్యాంగము ప్రొటెక్షన్ ఇస్తుంది. నీకు నచ్చిందా నువ్వు చేసుకోవాలనుకుంటా చేసుకో, నువ్వు దేవుణ్ణి ఏ విధంగా దండం పెట్టుకోవాలని పెట్టుకో, పెట్టుకోవడానికి హక్కు నీకు ఇచ్చింది. కానీ ఇలా పెట్టుకోవాలి అలా పెట్టుకోవాలని ఎప్పుడు రాజ్యాంగం నీకు చెప్పలేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇలానే చెయ్యాలని చెప్తున్నారు. Who are you is a question. ఇప్పుడు మీరు ఎవరు అనేది ఒక క్వశ్చన్. మీరు హిందూ సమాజానికి కాపాడాలని అనుకున్నప్పుడు then do one thing, Hindus అన్నింటినీ ఒక సైడ్ చేసేసి కంట్రీని డివైడ్ చేసేయచ్చు. అప్పుడు మిగతా వాళ్ళందరూ ఒక సైడ్కి వచ్చేస్తారు. అది ఒప్పుకుంటారా? లేదు, ఇది మొత్తం మాదే అనుకున్నప్పుడు ఈ జనాలు ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ ఎక్కడికి పోవాలి? పుట్టిన వాళ్ళు ఇక్కడ పోకూడదని అనుకున్నప్పుడు మిమ్మల్ని బానిసత్వంగా మీ కింద పడి ఉండాలంటే ఉండరు. ఎందుకు? రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కు అది. రాజ్యాంగం ఎవరు రాసుకున్నారు? ప్రజలందరూ రాసుకున్నారు, మీరు రాసింది కాదు. పార్లమెంట్ మీరు ఎవరు ఫస్ట్ వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు పార్లమెంట్లో ప్రజల తరపున పంపించబడిన ఒక దూత. You are only a representative, you are not a god.